నమస్తే, జై శ్రీరామ్. Welcome to Venkateshwara Car Bazaar. నేను మీ సురేష్ను. ఈరోజు 2025 9వ నెల 13వ తారీఖు రోజు, 13వ తారీఖు మధ్యాహ్నం 12:30కు వీడియో చేస్తున్నాండి. ఈరోజు మీ ముందుకు స్విఫ్ట్ డిజైర్ VXi 22 model పెట్రోల్ variant మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఏ గ్లాస్ కానీ ఏ డోర్ కానీ రీప్లేస్ కాలేదండి. టోటల్ కంప్లీట్ ఒరిజినల్గా ఉందండి. ఒకసారి వెహికల్ చూసుకుందాం. స్పెండర్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ ఉన్నది. టైర్ వచ్చేసి 90% ఉంటాయండి. నాలుగిటికి నాలుగు టైర్లు 90% ఉంటాయండి. డోర్లు వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్ ఒరిజినల్ ఉందండి. ఇంటీరియర్ కూడా చాలా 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 అంటే చాలా నీట్గా ఉంది. ఒక నిమిషం, రీడింగ్ వచ్చేసి మనకు 76,765 కిలోమీటర్లు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. షోరూమ్ కూడా హిస్టరీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. నేను ఆర్సీ పంపిస్తాను, చెక్ చేసుకోవచ్చు మీరు. First owner vehicle, single owner. Back side door చూసుకున్నట్టయితే కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. బ్యాక్ సైడ్ టైర్ కూడా 90% ఉంటాయండి ఆల్మోస్ట్. డిక్కీ చూసుకున్నట్టయితే డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉందండి. ఇంతవరకు పాన కూడా పెట్టలే, కంప్లీట్ ఒరిజినల్. ఇక్కడ కూడా ఏది కానీ డెంట్ పెయింట్ అలాంటి ఏం లేదండి, చూసుకోవచ్చు. కస్టమర్ వచ్చేసి చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నాడు. స్టెప్ని వచ్చేసి ఒక ఉంటుందండి, ఒక 50% ఉంటుందండి. చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ టైర్ కూడా ఆల్మోస్ట్ 90% ఉంటుందండి. బ్యాక్ సైడ్ డోరు చూసుకున్నట్టయితే ఇది కూడా ఒరిజినల్ ఉందండి, చూడండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉందండి.
డోర్ వచ్చేసి కో డ్రైవర్ డోర్ కూడా చాలా నీట్గా ఉందండి, చూసుకోవచ్చు. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇటు ఇటు ఒకటి, కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి వస్తుందండి. Manual transmission. Front tyre చూసుకున్నట్టయితే 90% ఉందండి. బంపర్ వచ్చేసి చిన్నగా స్క్రాచ్ పడ్డదండి ఇక్కడ. అప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి, కంప్లీట్ టోటల్ ఒరిజినల్ అండి. బంపర్ పట్టి కూడా ఇంతవరకు మారలేదు, టోటల్ ఒరిజినల్ ఉందండి. సో వెహికల్ అయితే ఇప్పుడు కంప్లీట్గా మనం చూసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకు కస్టమర్ ధర 7,30,000 రూపాయలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మీరు ఒకవేళ ఫైనాన్స్ పోతా అంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా. కంప్లీట్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. Bumper to bumper complete original. ఒక టోటల్ ఏ గ్లాస్ కూడా మారలేదండి, ప్రతి ఒక్క గ్లాస్ కూడా కంప్లీట్ ఒరిజినల్ గా ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నా నెంబర్ వచ్చేసి 7702487104 అండి. మన ఆఫీస్ వచ్చేసి వరంగల్ ఉర్సుగుట్ట బైపాస్ రోడ్లో ఉంటుందండి, చూసుకోండి. ఒకసారి వీడియో మొత్తం చూసుకున్న తర్వాత కాల్ చేయండి నాకు, నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, నమస్తే, జై శ్రీరామ్.